పుష్ప టూ క్రేజ్ చూస్తుంటే Bollywoodలో అయితే మత్తిపోతుందని చెప్పొచ్చు. Bollywoodలో అయితే భారీ ఎక్సెప్టేషన్తో పుష్ప అయితే రిలీజ్ అవబోతుందని చెప్పుకోవచ్చు. అక్కడే ఉన్న మన Bollywood cinema Chhaava మూవీని అయితే పోస్ట్పోన్ చేసుకోండి అని మన డిస్ట్రిబ్యూటర్ ఇంకా థియేటర్ ఓనర్స్ అయితే చెప్తున్నారని చెప్పొచ్చు. వాళ్ళ సినిమాని వాళ్ళే. అలా మన Bollywoodలో విపరీతమైన క్రేజ్ మన పుష్ప టూకి అయితే ఉందని చెప్పుకోవచ్చు. అలా మన చావా సినిమా పోస్ట్పోన్ అవుతుందా Bollywood cinema, ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ని జస్ట్ లైక్ కొట్టండి. వీడియోలో అయితే వెళ్ళిపోతాం. చావా సినిమా మన Bollywoodలో ఈ యాక్టర్ అనేది చాలా ఇంపార్టెంట్, అంటే చాలా ఇప్పుడు ఎదుగుతున్న యాక్టర్ అని చెప్పుకోవచ్చు. తనకి క్రేజ్ అయితే విపరీతమైన క్రేజ్ అయితే తన Bollywoodలో అయితే ఉంది. చావా సినిమా అనేది ఒక మైథలాజికల్ సినిమా, అంటే దేవుని రెఫరెషన్ తీసుకొని శివాజీ ఛత్రపతి అలాంటి రెఫరెషన్ తీసుకొని తీస్తున్న సినిమా అని చెప్పుకోవచ్చు. అలాంటి సినిమాని పోస్ట్పోన్ చేసుకోండి అని మన Bollywood వాళ్ళే అంటున్నారు. పుష్ప రేంజ్ క్రేజ్ అయితే Bollywood విపరీతమైన క్రేజ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. అలా చావా సినిమా అయితే పోస్ట్పోన్ అవ్వడానికి డిసెంబర్ సిక్స్ హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఛాన్స్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఒక థియేటర్స్ కూడా ఇస్తలేరు మన చావా సినిమాకి. పుష్ప టూ క్రేజ్ Bollywoodలో అయితే విపరీతమైన అయితే క్రేజ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. లాంగ్ రన్ వరకు పుష్ప టూకే థియేటర్ ఇస్తామని Bollywood distributors అయితే మాట్లాడుతున్నారని చెప్పుకోవచ్చు. అలా పుష్పగాడి దెబ్బ Bollywoodలో అయితే గట్టినే తాకిందని చెప్పుకోవచ్చు చా చావా సినిమాకి. పుష్ప టూ Bollywoodలో ఎంత వసూలు చేస్తుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. పుష్ప టూ డే వన్ వచ్చేసరికి జవాన్ని బ్రేక్ చేయాల్సిందే. ఎందుకు తెలుసా, అలాంటి క్రేజ్ అయితే పుష్ప టూకి అయితే డిమాండ్ అయితే ఉందని చెప్పొచ్చు. ఇక్కడ బిజినెస్ ఒక ఒకేసారి రెండు వందల కోట్ల పైననే జరిగిందని న్యూస్, అదైతే హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పుకోవచ్చు. అలా చావా సినిమా అయితే పోస్ట్ పోన్ అయితే అవుతుందని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, పుష్పగాడి దెబ్బ Bollywoodలో అయితే గట్టినే జరగబోతుందని చెప్పుకోవచ్చు. తన రేంజ్ ఏ విధంగా ఉంటుందో చూడాలి. Wait and see Pushpa two.